Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈ కాయిన్ అండి international craft science five rupees coin అండి. కాపర్ నికెల్ కాయిన్ తొమ్మిది గ్రాములు ఉండాలంట దీని బరువు అనేది. దీని ధర వచ్చి ఇరవై తొమ్మిది వందలు అని ఒక బ్రదర్ అప్పుడు పెట్టారండి. కానీ దీని ధర పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఉంటుందంటండి. కాయిన్ మంచి కండిషన్లో ఉంటే దీని ధర అనేది పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఉంటుందంట. ఒక బయ్యర్ ఈ కాయిన్ కొనడానికి రెడీగా ఉన్నారు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ కాయిన్ మంచి కండిషన్లో ఉన్నట్లయితే మాకు దీని ఫోటో పెట్టండి అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి మిత్రులారా, ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ సైన్స్ ఐదు రూపాయల కాయిన్ అండి. ఇది కాపర్ నికెల్ నైన్ గ్రామ్స్ ఉండాలంటే ఈ కాయిన్ బరువు అనేది. దీని ధర ఆ బ్రదర్ అయితే ఇరవై తొమ్మిది వందలు చెప్పారు, కానీ అది ఫేక్ అంటండి. దీని ధర పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఉందండి. ఇంకా కండిషన్ బాగుంటే ముప్పై వేలు కూడా వచ్చే అవకాశం ఉందంట. మీ ఎవరి దగ్గరైనా ఈ కాయిన్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఈ కాయిన్ ఒకే ఒక మింట్లో తయారైందంటండి. ఆ మింట్ కూడా మనకి బాంబే మింట్, బాంబే మింట్లో తయారైంది. కాయిన్ కండిషన్ బట్టి ఈ ధర అనేది ఏంటంటే హెచ్చు తగ్గులు ఉంటాయి. కాయిన్ లో కండిషన్లో ఉంటే దాని ధర అనేది తగ్గిపోతుందండి. నెక్స్ట్ మీరు కాయిన్లు జాగ్రత్తగా భద్రపరచుకోవాలండి. రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నప్పుడు మీరు వాటిని చేత్తో పద్దాక ముట్టుకోవటం అలాంటివి చేయకూడదంటండి. మనం కాటన్ గ్లౌజెస్ అనేవి యూజ్ చేయాలంట. అలా కాటన్ గ్లౌజెస్ అనేవి యూజ్ చేసినప్పుడు ఆ కాయిన్లు అనేవి పాడవకుండా ఉంటాయంటండి. మనం ఎన్నిసార్లు టచ్ చేస్తామో మన చేతి ముద్రలు పడినా ప్రింట్లు పడినా ఆ కాయిన్ అనేది ధర అనేది తగ్గిపోతుందంటండి. అందుకనే మనం విలువైన కాయిన్స్ని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఒక ఫైల్ లాంటిది యూజ్ చేసి దాంట్లో భద్రపరచుకోవాలి. నెక్స్ట్ ఈ కాయిన్ పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరం కాయిన్ అండి. బాంబే మింట్ కాయిన్. ఇది ఇరవై ఐదు పైసల కాయిన్ అండి. దీని ధర నాలుగు వేల ఎనిమిది వందలని ఒక బ్రదర్ చెప్పారండి. కండిషన్ బట్టి దీని ధర అనేది హెచ్చు తగ్గులు ఉంటాయండి. ఇది జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. మీరు మొన్న ఒక బ్రదర్ పంతొమ్మిది వందల ఎనభై పెట్టారు, కానీ అది స్టార్ పెట్టారండి. పంతొమ్మిది వందల ఎనభై రెండులోనేమో స్టార్ కావాలి నైన్త్ ఏషియన్ గేమ్స్లో. ఈ ఈ ట్వంటీ ఫైవ్ పైసా ఉంది కదండి, ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నది ఇది. దీనిలో బాంబాయి మింట్ కావాలంటండి. బొంబాయి మింట్ అంటే డైమండ్ మార్క్ ఉండాలి. బొంబాయి మింట్ అంటే డైమండ్ మార్క్ అనేది ఉండాలి. ఆ కాయిన్ ధర మాత్రమే నాలుగు వేల ఎనిమిది వందలు.
మిగతా దీనిలో వచ్చిన కాయిన్లన్నీ కూడా సాధారణ కాయిన్లండి. వాటికి ధర అనేది ఎక్కువేమీ ఉండదు. అవి ఒక్కో కాయిన్ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు ఉంటుందండి. ఈ పంతొమ్మిది వందల ఎనభైలో డైమండ్ మార్క్ అంటే బాంబే మింట్ కాయిన్ మాత్రమే నాలుగు వేల ఎనిమిది వందలు. ఒక్క కాయిన్ ధర నాలుగు వేల ఎనిమిది వందలు అండి. మీ దగ్గర ఎలాంటి పావలాలు ఉండొచ్చు, వేరే వేరే సంవత్సరాలు ఉండొచ్చు అండి. అవన్నీ వాళ్ళు అడగట్లేదండి. వాళ్ళకి కావాల్సింది ఒక్క సంవత్సరమే, పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరం. అది కూడా వాళ్ళకి కావాల్సిన mint Bombay mint. Bombay mint అంటే డైమండ్ షేప్లో ఉంటుంది. అలా ఉండేది బాంబే మింటు. దాని ధర అనేది నాలుగు వేల ఎనిమిది వందలు. స్టార్ ఉంటే అది హైదరాబాద్ మింటు. అసలు కింద ఎటువంటి మార్కు లేకపోతే కలకత్తా మింటు. రౌండ్గా గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉంటే అది నోయిడా మింటు. మీలో చాలామందికి మింట్లు కూడా తెలియట్లేదండి. మీరు ఏ మింటు తెలియక మీరు ఆ కాయిన్ ఆ మింటు చెప్పారు, అదే మింటు మా దగ్గర వేరే కాయిన్లు ఉన్నాయంటే అది కాదండి. వీళ్ళు ఏ సంవత్సరం ఏ ఇయర్ అయితే పర్టికులర్గా చెప్తారో మన దగ్గర ఆ సంవత్సరం ఆ గుర్తు కాయినే ఉండాలండి. అలాంటి కాయిన్లు మాత్రమే వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి తీసుకుంటారు. మన దగ్గర ఉన్న అన్ని కాయిన్లు కూడా రేర్ కాయిన్లు అవ్వవండి. ఎందుకంటే మనలో చాలామంది దగ్గర సాధారణ కాయిన్లు, కామన్ కాయిన్లు ఉంటాయి. ఎక్కడో కొంతమంది దగ్గర మాత్రమే ఈ రేర్ కాయిన్లు అనేవి ఉన్నాయి. అవి ఎవరి దగ్గర ఉన్నాయి అనేది మనకి తెలియదండి. మన వీడియోలు ఎవరైనా చూసి మనకు వాట్సాప్లో ఎవరైనా చేస్తే అప్పుడు మాత్రమే ఎవరి దగ్గర ఎలాంటి కాయిన్లు ఉన్నాయో మనకు తెలుస్తుందండి. నెక్స్ట్ మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం కాయిన్ అండి. ఇది చిన్న ఒక్క రూపాయి కాయిన్. దీనిపైన స్టార్ చూడండి, ఖచ్చితంగా చక్కగా కనిపిస్తుంది. దీంట్లో ఫైవ్ స్టార్స్ ఉన్నాయండి. ఈ స్టార్ కూడా ఫైవ్ స్టార్స్ ఉండాలి, అప్పుడే అది ఒరిజినల్ హైదరాబాద్ మింట్ కాయిన్ అంటండి. ఈ సేమ్ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే దీని బరువు అనేది ఆరు గ్రాములు ఖచ్చితంగా ఉండాలండి. అలా ఉన్నట్లయితే ఈ కాయిన్ ధర లక్ష రూపాయలు కొంటానని ఒక బ్రదర్ చెప్పారండి. ఈ కాయిన్ అనేది కండిషన్ బాగుండాలి, యుఎన్సి కండిషన్లో ఉండాలి. Nineteen eighty three small one rupee coin, చిన్న ఒక్క రూపాయి కాయిను. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో హైదరాబాద్ మింటుతో మింట్ అయిందండి. హైదరాబాద్ అంటే కింద ఇక్కడ స్టార్ కనిపిస్తుందండి, మీరు జాగ్రత్తగా గమనించండి. ఈరోజు నాకు కొంతమంది నైన్టీన్ ఎయిటీ త్రీ వేరే వేరే కాయిన్లు పెట్టారండి. ఆ వేరే కాయిన్లు అనేవి రేట్ ఏమి ఉండవండి, అవి సాధారణ కాయిన్లు. ఆ కాయిన్లకు ఒక్కొక్క కాయిన్ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు కండిషన్ బట్టి ఉంటాయండి. దీనిలో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో స్టార్ ఉండే కాయిను హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే విలువైనది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై రెండు కాయిన్ అండి. ఇది కూడా రేర్ కాయిను.
పొద్దున ఒక బ్రదర్ నాకు కాల్ చేశారు, చిన్న ఒక్క రూపాయల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు లేదన్నారండి. ఆయన కోసం ఈ ఫోటో చెప్ పెట్టి దీని గురించి చెప్తున్నానండి, జాగ్రత్తగా వినండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మింట్ అయిన చిన్న ఒక్క రూపాయి కాయిన్ అండి. దీని ధర ఇరవై వేల నుంచి నలభై వేలు వరకు ఉందండి. అది కాయిన్ కండిషన్ బట్టి, దాన్ని కొనే వాళ్ళని బట్టి ఉంటుందండి. మీ దగ్గర కాయిన్ అనేది యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి ఎక్కువ ధర అనేది వచ్చే అవకాశం ఉందండి. యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు కొనడానికి మన దగ్గర ముగ్గురు కాయిన్ బయర్లు రెడీగా ఉన్నారు. మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు కొత్తగా మంచిగా నీట్గా ఉంటే కొంతమంది బ బయ్యర్లు వాటిని ఎక్కువ ధర ఇచ్చి కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. మీరు ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉంటే నాకు వాట్సాప్ చేయండి. నేను ఖాళీగా ఉన్న టైంలో మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాను. నేను ఇదివరకు చాలామందితో ఫోన్లో మాట్లాడాను. ఈరోజు కూడా ఒక యాభై మందితో ఫోన్లో మాట్లాడానండి. ఈరోజు ఆదివారం కాబట్టి నేను కొంచెం ఫ్రీగా ఉండటం వల్ల మాట్లాడగలిగాను. రేపటి నుంచి నాకు స్కూల్ ఉంటుంది, నేను చాలా బిజీ అవుతానండి, ఎవరితో కూడా ఫోన్లో మాట్లాడలేను. మీరు నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు ఏదో టైంలో రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుందండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు చిన్న వన్ రూపీ కాయిన్ అండి, ఇదేనండి. ఇది ఇలా ఉండాలండి. ఇది రేర్ కాయిన్ అండి. దీని ధర వచ్చి ఇరవై వేల నుంచి నలభై వేలు వరకు ఉందంటండి. అది కొనే వాళ్ళని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి దీని ధర అనేది ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా ఈ కాయిన్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు మాకు పెట్టినట్లయితే అవి ఎవరు కొంటారు, ఎక్కడ కొంటారు, ఎంతకు కొంటారు, ఇలాంటివన్నీ నేను చెప్తానండి. మేము చెప్పే ధర అనేది మీకు ఇష్టమైతేనే మాకు మాకు మీ కాయిన్లు ఇవ్వండి. Okay, thank you.